నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటే ఏ ప్రశ్నకి నీ దగ్గర జవాబు లేదు? అసలు నీ జీవితంలో జవాబు చెప్పలేని ప్రశ్నగా ఏది మిగిలిపోయింది? ఎవరైనా మీకున్న అప్పులు తీరిపోయాయా? జవాబు లేదు. పెళ్ళై 5 ఏళ్ళైంది, 10 ఏళ్ళైంది, అందరూ అడుగుతున్నారు ఏమైనా విశేషమా అని. జవాబు లేదు. వయసు మీద పడుతున్నా ఇంకా వివాహం కావట్లేదు. తెలిసిన వాళ్ళందరూ గుచ్చి గుచ్చి అడుగుతున్నారు పెళ్ళెప్పుడు అని. జవాబు చెప్పలేకపోతున్నావా? ఏమా, నీ భర్తలో మార్పు ఏమన్నా వచ్చిందా, లేదా ఇంకా బాధ్యత లేకుండానే ఉంటున్నాడా? జవాబు చెప్పలేని పరిస్థితి. ఉద్యోగం కోసం బయట రాష్ట్రం లేదా బయట దేశం వెళ్ళావు. అమ్మా నాన్న ఫోన్ చేసి అడుగుతున్నారు, నానా జాబ్ వచ్చిందా అని. No answer. ఇలా నీ చుట్టూ ఉన్న వారికి నువ్వు జవాబు చెప్పలేని ప్రశ్నగా ఏది నీ జీవితంలో మిగిలిపోయిందో నాకు తెలియదు కానీ, బట్ ప్రతి ప్రశ్నకి జవాబు యేసయ్య దగ్గర ఖచ్చితంగా దొరుకుతుంది. నీ సమస్య ఏదైనా ఆయన దాన్ని ఖచ్చితంగా పరిష్కరించగల సమర్థుడు. ఇది నువ్వు మనస్ఫూర్తిగా విశ్వసించాలి.